జై సీతారాం. హైదరాబాద్ శివారుల్లోని గాజుల రామారంలో తేజస్విని రెడ్డి అనే అభాగ్యురాలు ముక్కుపచ్చలారని ఇద్దరు కుమారులను దారుణంగా చంపి తాను కూడా ఆరో అంతస్తు పైనుండి దూకి ఆత్మహత్య చేసుకున్నది. పిల్లలు శ్వాసకోశ సంబంధిత అనారోగ్యంతో బాధపడుతున్నారు. వారికి నాలుగైదు గంటలకోసారి చుక్కల మందు వేయకపోతే ఇబ్బంది పడతారు. మెరుగైన వైద్యానికి భర్త సహకరించడం లేదు. ఎంత ఆస్తి ఉన్నా పిల్లలకు పనికి రాకుండా పోతోంది. దాంతో వారు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. భర్త ఇంట్లో ఉన్న సమయంలో చికాకు, కోపంతో కసురుకుంటాడు. నా పరిస్థితి, పిల్లల పరిస్థితి రోజురోజుకు దారుణంగా మారుతోంది అని ఏడు పేజీల లేఖ వ్రాసి ఈ అఘాయిత్యానికి పాల్పడింది తేజస్విని రెడ్డి. పోలీసులు కేసు రిజిస్టర్ చేస్తారు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. పాపం తేజస్విని తల్లిదండ్రులకు కడుపు కోత మిగిలిపోతుంది. అలా ఎవరికీ జరగకుండా ఉండాలి అంటే ప్రతి తండ్రి తన కూతురుకు పుట్టినింటి తరఫున సాధికారత అందించాలి. అంటే తన కొడుకుతో సమానంగా ఆస్తిలో హక్కు కల్పించాలి. వరకట్నం అడిగిన వాళ్లను ఇంటి గుమ్మం కూడా తొక్కనివ్వవద్దు. కూతురుకు అత్యవసర సమయాల్లో అక్కరకు వచ్చేలాగా ఆమె పేర కొంత మొత్తాన్ని బ్యాంకులో జమ చేయాలి. అదే పుట్టినింటి తరఫున మహిళా సాధికారత. అలానే పెళ్లి కొడుకు తన జీతంలో సగం మిగతా సగం భార్య పేరున ప్రతి నెలా జమ చేసేలా అగ్రిమెంట్ చేసుకుని వివాహం చెయ్యాలి.
తన తల్లి పేరున,
అలా అంగీకరించకపోతే అతనిని నిరాకరించాలి. అతని తల్లి పేరున ఉన్న డబ్బు పొదుపు రూపంలోనూ ఏవైనా అత్యవసర సమయాల్లోనూ అక్కరకొస్తాయి. భార్య తన పేరున ఉన్న డబ్బు ఇంటి ఖర్చులకు వినియోగిస్తుంది. అదే మెట్టినింటి తరపున మహిళకు నిజమైన మహిళా సాధికారత. ఎంత ఆస్తి ఉన్నా పిల్లలకు మెరుగైన వైద్యం చేయించడానికి పనికి రాకుండా పోతున్నది అని తేజస్విని వ్రాసిన మరణ వాంగ్మూలాన్ని బట్టి ఆమెకు ఎలాంటి ఆర్థిక సాధికారత, వెసులుబాటు లేదని అర్థమవుతోంది. భర్త ఇంట్లో ఉన్న సమయంలో చికాకు, కోపంతో కసురుకుంటూ ఉంటాడు అని వ్రాసిందంటే భార్యాభర్తల మధ్య వ్యామోహం కరువైంది అని అర్థం. తను ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నది. తను పోతే తన పిల్లల గతి ఏమవుతుందో అని ఆలోచించుకున్నది. ఖచ్చితంగా తన భర్త తన పిల్లలను పట్టించుకోడు అని భావించి ఉంటుంది. అందుకే పిల్లల్ని చంపేసి తాను కూడా ఆత్మహత్య చేసుకున్నది. పెళ్లి కావలసిన ఆడపిల్లలున్న తల్లిదండ్రులు తమ కూతుళ్లకు సంబంధాలు చూసే ముందు ఈ ఛానల్లోని పార్ట్ పద్దెనిమిదిలో పెళ్లి కొడుకు సెలక్షన్ గురించి చర్చించాను. దయచేసి వినండి. తస్మాత్ జాగ్రత్త. జై హింద్, జై సీతారాం.